Hi, hello, welcome to Indian Knowledge University. ఎవరైతే కాంపిటేటివ్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉపయోగపడే విధంగా కొంత మెటీరియల్ అయితే ఫ్రీగా వారు డౌన్లోడ్ చేసుకునేదానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఆర్థిక సంస్థలు, వారికి సంబంధించిన అధిపతులు, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయి బ్యాంకులు, వాటికి సంబంధించిన అధిపతులు, అదేవిధంగా జాతీయ స్థాయిలో కమిషన్లు, వాటికి సంబంధించిన చైర్మన్లు, అదేవిధంగా కొన్ని బోర్డులు, వాటికి సంబంధించిన మెంబర్సు, అదేవిధంగా కమిషన్లు, వాటికి సంబంధించిన నియామకాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారంతో అయితే మీకు PDF రూపంలో అందించే ప్రయత్నం చేస్తున్నాను. దీనికి సంబంధించి వీడియోలో చెప్తే చాలా లెంతీ అవుతుంది కాబట్టి మీకు ఉపయోగపడే విధంగా వీడియో చూసి తెలుసుకోవాల్సిన అవసరం లేకుండా మీకు దీనికి సంబంధించిన PDF అయితే నేను డిస్క్రిప్షన్లో ఇవ్వబోతున్నాను. సో కావాల్సిన వారు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి దీనికి కావాల్సిన లింక్ మీద క్లిక్ చేస్తే మీకు PDF అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ఇదైతే మీరు ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. నేను ఏదైనా పాయింట్కి సంబంధించి అప్డేట్ చేయని సమయంలో మీరు దాని మీద కామెంట్ చేస్తే దాన్ని అప్డేట్ చేసిన తర్వాత PDF రూపంలో మీకు డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంచుతాను. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. సో ఏదైనా సందర్భంలో మీకు కొత్త పాయింట్ ఏదైనా కనపడితే సో దానికి సంబంధించి ఇందులో ఆ డేటా లేస్తారని చెప్పి నాకు కామెంట్ చేస్తే దానికి సంబంధించిన డేటాను కూడా PDFలో యాడ్ చేసి అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా అయితే మీరు దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే PDF రూపంలో ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి సమాచారంతో పాటు మరేదైనా సమాచారం కావాలనుకుంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు PDF రూపంలో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో అక్కడ మీరైతే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని చదువుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే మీకు ఇలాంటి మరింత సమాచారం కావాలంటే మీరు చేసే లైక్ వల్ల నాకు కొంత మోరల్ సపోర్ట్గా ఉంటుంది. సో మీకు ఇలాంటి PDFs ఎన్నో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి సమాచారం వారు కూడా చేరే ప్రయత్నం జరుగుతుంది. ఇలాంటి సమాచారం ఇక మీదట మన ఛానల్ అయితే మీకు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.